ఇంట్లోనే స్వచ్ఛంగా తయారు చేసుకునే నెయ్యికి మార్కెట్లో దొరికే నెయ్యికి చాలా తేడా ఉంటుందండి. మార్కెట్లో కాచిన నెయ్యిలో ఎర్రగా కాగిన వంట నూనెను కానీ డాల్డాని కానీ కలపడం వల్ల మనం ఇంటికి తీసుకువచ్చాక నెయ్యిని ఎక్కువసార్లు కాచినప్పుడు టేస్ట్ అనేది మెల్లగా చేదుగా మారుతుంది. ఇంట్లోనే పాలను తోడువేసి వచ్చినటువంటి పెరుగు మీగడను తీసి స్టోర్ చేసుకొని తీసిన ఒక వారం పాటు తీసినటువంటి మీగడని ఇలా మిక్సీ వేసి చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసరికి మీగడలో నుంచి వచ్చిన నెయ్యిని మంచినీళ్ళతో రెండుసార్లు వాష్ చేసి వ్యర్థాలన్నీ పోయిన తర్వాత గ్యాస్ మీద సన్నని మంట మీద నెయ్యిని కాగబెట్టుకోవడమేనండి. కొంచెం ఫ్లేవర్ కోసము కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కువగా స్వచ్ఛమైన నెయ్యిని వాడడానికి ప్రయత్నించండి.